అనగనగా ఒక ఊరిలో శివ అనే ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. శివకి సముద్రంలో ప్రయాణించడం అంటే చాలా ఇష్టం. అందుకని ఒకరోజు శివ మరియు అతని తాతయ్య ఇద్దరూ కలిసి పడవలో సముద్రం లోపలికి బయలుదేరారు. కొంతసేపటికి ఎటు చూసినా నీళ్లు మాత్రమే కనిపిస్తున్నాయి. అందుకని శివ వెంటనే వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళి, తాతయ్య తాతయ్య చూడు, ఎటు చూసినా కూడా నీళ్లే కనిపిస్తున్నాయి. మరి మనం ఇప్పుడు ఎటు వెళ్ళాలి అనేది ఎలా తెలుస్తుంది? అదే నేను స్కూల్‌కి వెళ్ళేటప్పుడైతే అక్కడ ఒక పెద్ద హోటల్, అది దాటిన తర్వాత ఒక పెద్ద చెట్టు, దాని తర్వాత మా స్కూల్ ఉంటుంది. వాటిని చూస్తూ నేను వెళ్ళిపోతాను. మరిక్కడ ఇలాంటివేం లేవు కదా! మొత్తం నీళ్ళే ఉన్నాయి. మరి మనం ఎటు వెళ్ళాలి అనేది ఎలా తెలుస్తుంది? అని భయపడుతూ అడుగుతాడు. అది విన్న తాతయ్య, అయ్యో బాబు భయపడకు, అలా ఏం కాదు. ఒక్కసారి ఆకాశం వైపు చూడు. అక్కడ కనిపించే ఆ నక్షత్రాలే ఇప్పుడు ఇక్కడ మనకు దారి చూపిస్తాయి అని నవ్వుతూ చెప్తాడు. వెంటనే శివ, కానీ తాతయ్య నక్షత్రాలు కదులుతాయి కదా, మరి అవి కదిలితే మళ్ళీ మనం దారి తప్పిపోతామా అని అమాయకంగా అడుగుతాడు. ఇది విన్న తాతయ్య నవ్వుతూ, అవును బాబు, చాలా నక్షత్రాలు కదులుతాయి. కానీ ఒక్క నక్షత్రం మాత్రం ఎప్పుడూ కూడా ఉత్తర దిశలోనే అనగా నార్త్ డైరెక్షన్లోనే ఉంటుంది. దీనిని పొలారిస్ అంటారు. దీనిని చూసి మనం మిగిలిన అన్ని దిశలు కూడా కనుక్కోవచ్చు. ఎలా అంటే ఈ పొలారిస్కి ఎదురుగా ఉన్నదాన్ని సౌత్ అని, రైట్ సైడ్ ఉన్నది ఈస్ట్ అని, లెఫ్ట్ సైడ్ ఉన్నది వెస్ట్ అని అంటాము. వెంటనే శివ, ఓ ఇప్పుడు నాకు బాగా అర్థమైంది తాతయ్య. అయితే ఈ పొలారిస్ వల్ల మనం అస్సలు దారి తప్పిపోం కదా. కానీ తాతయ్య, రాత్రి అయితే ఈ పొలారిస్ వల్ల మనం తెలుసుకోవచ్చు ఎటు వెళ్ళాలి అని. కానీ పగలైతే మనకి ఈ పొలారిస్ ఉండవు కదా, అసలు స్టార్సే కనిపించవు కదా. అయితే నైట్ మాత్రమే మనం సముద్రంలో ప్రయాణం చేయాలా? డే టైంలో తప్పిపోతామా అని మళ్ళీ అమాయకంగా అడుగుతాడు శివ. ఇదంతా విన్న తాతయ్య, అలా ఏం కాదు బాబు, మనం పగలు కూడా సముద్రంలో ప్రయాణించవచ్చు. ఎందుకంటే పగలు మనకు దారి చూపించడానికి సూర్యుడున్నాడు కదా. ప్రతిరోజు సూర్యుడు తూర్పున ఉదయించి పడమరన అస్తమిస్తాడు కదా. ఆ సూర్యుడు కదిలే దిశను బట్టి మనం మిగిలిన దిశలను అన్నిటినీ కూడా గుర్తించవచ్చు అని చక్కగా చెప్తాడు.
అప్పుడు శివ సంతోషంగా, వావ్ తాతయ్య, నాకిప్పుడు అంతా అర్థమైంది. ఇక నుంచి నేను కూడా నావికుణ్ణే అంటూ నవ్వుతూ చెప్తాడు. ఇలా శివ తన సముద్ర ప్రయాణాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. కానీ కొంతసేపటికి ఆకాశం మొత్తం కూడా మబ్బులతో కమ్ముకుంది. నక్షత్రాలు ఏం కనిపించట్లేదు. చంద్రుడు కూడా లేడు. గాలి గట్టిగా వీస్తోంది. అలలేమో పెద్దగా లేస్తున్నాయి. శివకి మళ్ళీ భయం వేసేసింది. వెంటనే తాత దగ్గరికి వెళ్ళి, తాతయ్య చూడు, నక్షత్రాలు ఏం కనిపించట్లేదు, సూర్యుడు లేడు. అయితే ఇప్పుడు మనం మళ్ళీ దారి తప్పిపోతామా? ఇప్పుడు ఎటు వెళ్ళాలి అనేది మళ్ళీ మనకు ఎలా తెలుస్తుంది అని భయపడుతూ అడుగుతాడు. అప్పుడే తాతయ్య తన జేబులోంచి ఒక చిన్న గాజుపెట్టె తీస్తాడు. ఆ గాజుపెట్టెలో ఏముంటుందో తెలుసా? తిరుగుతున్నటువంటి ఒక సూది ఉంటుంది. దానిని శివకు చూపించి, చూడు శివ, ఇప్పుడు ఈ గాజుపెట్టె ఉపయోగించి మనం దారి కనుక్కోవచ్చు. దీనినే దిక్సూచి అనగా కంపాస్ అంటారు. ఇందులో ఏముంటుందో తెలుసా? ఇందులో అయస్కాంతం ఉంటుంది. ఇది ఎప్పుడూ కూడా ఉత్తరం, దక్షిణం అనగా నార్త్, సౌత్ డైరెక్షన్స్ మాత్రమే చూపిస్తుంది. వాటి ఆధారంగా మిగిలిన దిశల్ని మనం కనుక్కోవచ్చు అని చక్కగా ఆ దిక్సూచిని శివకు చూపించి వివరిస్తాడు. వెంటనే శివ ఆశ్చర్యపడి, అది ఎలా పనిచేస్తుంది తాతయ్య అని అడుగుతాడు. అందుకు తాతయ్య, ఈ భూమి స్వయంగా ఒక పెద్ద అయస్కాంతం బాబు. అందుకే ఈ సూది ఎల్లప్పుడూ భూమి శక్తిని అనుసరిస్తుంది. పగలైనా రాత్రైనా, మబ్బులున్నా లేకపోయినా, ఎలాంటి టైంలోనైనా సరే ఇదే మనకు దారి చూపిస్తుంది అని చక్కగా ఆ దిక్సూచిని అనగా కంపాస్ని చూపించి చెప్తాడు. అలా ఆ కంపాస్ని ఉపయోగించి వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ ప్రయాణంలో ముందుకు సాగుతూ ఉంటారు. కొద్దిసేపటికి శివ ఇలా అంటాడు, తాతయ్య చూడు, మనం వెళ్ళాల్సిన ప్లేస్ వచ్చేసింది, మనం కరెక్ట్గానే వచ్చాం కదా అని నవ్వుతూ ఆనందంగా చెప్తాడు. ఇలా శివ మరియు అతని తాతయ్య ఇద్దరూ కలిసి ఎన్ని అవరోధాలు ఎదురైనా కూడా చివరికి వాళ్ళ గమ్యస్థానాన్ని చేరుకుంటారు.